బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Anakapalli జిల్లా సబ్బవరం మండల పరిషత్ వైస్ ఎంపీపీ టూ ఎన్నిక ప్రశాంతంగా జరిగింది. వైస్ ఎంపీపీ టూగా మామిడి లక్ష్మి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండల పరిషత్ సమావేశ మందిరంలో ఎన్నికల అధికారి కె రామమణి ఆధ్వర్యంలో ఎన్నిక నిర్వహించారు. గతంలో వైస్ ఎంపీపీ టూగా ఉన్న అనకాపల్లి ఎంపీటీసీ సభ్యుడు చొక్కాకుల గోవింద్ రాజీనామా చేయడంతో ఈ ఎన్నికలు అనివార్యమయ్యాయి. మండలంలో మొత్తం పంతొమ్మిది మంది ఎంపీటీసీ సభ్యులుండగా గురువారం జరిగిన ఈ ఎన్నికల్లో పదకొండు మంది సభ్యులు హాజరై నారపాడు ఎంపీటీసీ సభ్యురాలు మామిడి లక్ష్మిని వైస్ ఎంపీపీ టూగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సబ్బవరం ఎంపీటీసీ సభ్యుడు బయలుపూడి దేవుడి బాబు మామిడి లక్ష్మి పేరు ప్రతిపాదించగా గొట్టివాడ ఎంపీటీసీ సభ్యురాలు బొండా శేషకుమారి ఆమోదం తెలపడంతో ఎన్నిక ప్రశాంతంగా జరిగింది. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఎన్నికల్లో విజయం సాధించిన మామిడి లక్ష్మితో పాటు పదకొండు మంది ఎంపీటీసీ సభ్యులను అభినందించారు. సంఘటితంగా సబ్బవరం మండలాన్ని అభివృద్ధి పరచుకోవడానికి సహకరించాలని ఆయన కోరారు.
ఈరోజు సబ్బవరం మండలం వైస్ ఎంపీపీ ఎలక్షన్ జరిగింది. మరి ముందు మాకు మెజార్టీ లేనప్పటికీ అధికార పార్టీతో ఉండాలి, అధికార పార్టీతో మండలాన్ని అలా సెగ్మెంట్ని అభివృద్ధి చేసుకోవాలి అన్న ఒక మంచి ఆలోచనతో చాలామంది మిత్రులు ముందుకొచ్చి మాకు మద్దతు తెలియజేసి మాకు భరోసాగా నిలబడిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం జనసేనే కాకుండా అభివృద్ధిని కాంక్షించే చాలామంది మిత్రులు మాతో కలిసి నడవడానికి ముందుకొచ్చారు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మరి ఈరోజు మేము కూటమి అభ్యర్థిని పెట్టి వైఎస్ఎంపీపీ గెలిచామంటే వారి ఆశీస్సులు, వాళ్ళ అండదండలతో గెలిచాం. చాలామంది చాలా మాట్లాడుతూ ఉన్నారు, రేపు కూడా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడకముందే నేను చెప్తా ఉన్నాను, వైఎస్ఎంపీపీ అనేది మాకు ఒక బాధ్యత. ఎవరినో ఇచ్చాము, ఎవరినో తీసుకున్నాము, ఎలాగో అది ఆ పోస్ట్ తెచ్చుకున్నాము అనేది కాదు. మండలాన్ని అభివృద్ధి చేసి మండలాన్ని పార్టీలకు అతీతంగా ప్రతి మీటింగ్లో కూడా నేను చెప్తా ఉన్నా, జనరల్ బాడీ మీటింగ్లో, ఇక్కడ పార్టీలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, నాకు మండల అభివృద్ధి నాకు ప్రధాన ఎజెండా అని చెప్పి దానిలో భాగంగానే అభివృద్ధికి డోర్లు తెరిచాం. నేను వీళ్ళందరికీ మాటిస్తా ఉన్నాను, వీళ్ళే కాదు మాతో లేని వాళ్ళు కూడా మాటిస్తా ఉన్నాను. మీ మీ పరిధిలో అభివృద్ధికి ఏ మాత్రం కూడా మీరు మొహాట పడకుండా నా దగ్గరికి రండి. మీ మీ సెగ్మెంట్లో బ్రహ్మాండంగా మళ్ళీ మీరు పంతొమ్మిది మంది కూడా బ్రహ్మాండంగా పనిచేశారనే విధంగా మీకు అభివృద్ధి నేను చేసి చూపిస్తానని కూడా మాటిస్తా ఉన్నా.